సార్ అందరికీ నమస్కారం అండి. నా పేరు PUDI VENKATRAO. నేను అనకాపల్లి జేఏసీ సమగ్ర శిక్ష అధ్యక్షులు ఉన్నానండి. గత గవర్నమెంట్ మమ్మల్ని మోసం చేసింది. అందులో భాగంగా మేము ఆంధ్రప్రదేశ్లో ఇరవై రెండు రోజులు సమ్మె చేశాము. అది నిరాశ అయిపోయింది. తర్వాత మన గౌరవ నేటి విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారిని మేము రీసెంట్గా పాదయాత్ర, యువగళం పాదయాత్ర చేసేటప్పుడు యలమంచిలి నియోజకవర్గంలో సుమారుగా యాభై మంది సమగ్ర శిక్ష ఉద్యోగులు మేము కలవడం జరిగిందండి. సార్ చెప్పింది ఒకే ఒకటి చెప్పారు, మన ఈ ఉమ్మడి ఇది ఏదైతే టీడీపీ గవర్నమెంట్ ఉందో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాన్నగారితో అంటే నారా చంద్రబాబు నాయుడు గారితో మీ విషయాన్ని ప్రస్తావన తీసుకొచ్చి వంద రోజుల్లో మిమ్మల్ని రెగ్యులర్ కానీ ఎంటీఎస్ కానీ చేస్తారనేసి మాకు స్వయంగా మాకు ప్రత్యేకంగా హామీ ఇవ్వడం జరిగిందండి. సో నారా లోకేష్ గారిని మీ సభాముఖంగా కోరుతున్నామండి, మీరు ఏదైతే యలమంచి అనకాపల్లి జిల్లా యలమంచి డివిజన్లో మీరు పాదయాత్ర చేసేటప్పుడు మీరు ఏదైతే వంద రోజుల్లో మమ్మల్ని రెగ్యులర్ కానీ ఎంటీఎస్ చేస్తారని మీరు హామీ ఇచ్చారో ఆ హామీని దయచేసి మీరే విద్యాశాఖ మంత్రి ఉన్నారు కాబట్టి ఆ హామీని నిలబెట్టుకొని సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరూ కూడా ఇరవై ఐదు వేల మంది సుమారుగా ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నాం. వాళ్ళందరికీ కూడా రెగ్యులర్ చేయండి, కనీసం అప్పటి వరకైనా మమ్మల్ని ఎంటీఎస్ అమలు చేయండి. అదేవిధంగా మాకు చాలా విభాగాల్లో గత ఐదు సంవత్సరాల నుంచి జీతాలు పెంపుదల లేదండి. నిత్యావసర వస్తువులు ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈరోజు అందరూ చూస్తున్నాము. కనీసము మా వేతనాలు పిఆర్సీ ట్వంటీ త్రీ పర్సెంటేజ్ కొన్ని విభాగాలకి అమలు జరగడం లేదండి ఈరోజు కూడా. కనీసం ఆ జీతాలైనా పెంచి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ డిమాండ్లు ఏవైతే న్యాయమైన డిమాండ్లు నెరవేరని పక్షంలో మేము డిసెంబర్ పదో తారీఖున మొత్తం ఇరవై ఐదు వేల మందితో సలో ఎస్పీడి కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది స్టేట్ నాయకత్వం. ఆ ఆ డిసెంబర్ పదో తారీఖున మేము భారీ సంఖ్యలో అనకాపల్లి జిల్లా నుంచి పాల్గొని మా యొక్క న్యాయమైన డిమాండ్ల కోసం మేము పోరాటం చేస్తామని ఇందు మూలంగా తెలియజేసుకుంటాం. అంటే రెగ్యులర్ మేము ప్రభుత్వ